Hallelujah, hallelujah, hallelujah.
దయగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఈ ఉదయకాలము దేవుడు మనందరితో ఆయన వాగ్దానము చేస్తున్నటువంటి వాగ్దానము, మీ దుఃఖ దినాలు సమాప్తమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటను నమ్మగలిగితే, విశ్వాసముంచగలిగితే, ఆమేన్ అని నువ్వు పలకగలిగితే, ఈ దినాన్న కష్టములో ఉన్న, శ్రమలో ఉన్న, అనారోగ్యముతో ఉన్న, కుటుంబ పరిస్థితులను బట్టి కృంగిపోతున్న, మీ జీవితాలలో ఎలాంటి బలహీనతలు, వ్యసనాలతో మీరు జీవిస్తూ ఉన్న ఈ దినమే దేవుని యందు విశ్వాసముంచగలిగితే ఆ పరిస్థితులన్నిటిలో నుండి మీ కన్నీరును దేవుడు తుడిచి మీ దుఃఖ దినాలను దేవుడు సమాప్తము చేస్తాడు. ఇంతకాలము మీరు అనుభవించిన ఆ వేదనలు, ఆ దుఃఖము, ఆ బలహీనత, ఆ నిట్టూర్పు, ఆ ప్రతికూల పరిస్థితులన్నిటినీ దేవుడు సమాప్తము చేసి మీ జీవితాలలో దుఃఖాన్ని కొట్టివేసి ఆయన నిత్య సంతోషాన్ని, ఆనందాన్ని కలగచేసే దేవుడు. భౌతికంగానే కాకుండా అన్నిటికంటే ముఖ్యముగా దేవుడు మీ జీవితాలలో నిత్య జీవాన్ని ఆయన కలగచేసే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము దేవుని యందు విశ్వాసముంచి దేవుని మీద ఆధారపడితే మీ పరిస్థితులు ఏవైనా కావచ్చు, ఎలాంటి స్థితిలో మీరున్నా ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడిపించగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. ఆయన మాట ఇచ్చి ఆ మాటను ఆయన నెరవేర్చే దేవుడు. ఆయన వాగ్దానము చేసి వాగ్దానము తప్పిపోయేవాడు కాదు. తన వాగ్దానాలు ఎన్నైనా కూడా అవన్నీ కూడా నమ్మదగినవని, ఆయన వాగ్దానాలు అన్నీ కూడా అవునన్నట్టుగానే పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న దేవుని యందు నీవు విశ్వాసముంచితే దేవుడు నీ దుఃఖమును నాట్యముగా మార్చే దేవుడు, నీ శ్రమ.
శ్రమలను, నీ బాధలను, నీ పరిస్థితులన్నిటినీ ఆయన మార్చి మీ జీవితాలలో అద్భుతాలు చేయగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. ఈ దినాన్న మనము నమ్మగలిగితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనము నమ్మలేకే దైవ కార్యాలను చూడలేకపోతున్నాము. మనము నమ్మగలిగితే దేవుడు అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు చేయగలిగిన దేవుడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ దినాన్న దేవుడు మీ దుఃఖ దినాలను సమాప్తము చేసి మీ జీవితాలలో నిత్య సంతోషాన్ని, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని దేవుడు కలగచేస్తాడు. మరి దేవుని మాట యందు విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి మీ జీవితాలలో ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడితే దేవుడు అద్భుతాలను చేయగలిగినటువంటి ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. మనము నమ్మదగిన వారము కాకపోయినను మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మారని మార్పు లేని దేవుడు. తన యందు నమ్మిక ఉంచగలిగితే దేవుడు అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగించే దేవుడు. మరి ఈ దినమే మీ దుఃఖ దినాలు సమాప్తమగునట్లు దేవుని మీద నమ్మకముంచండి, దేవుని మీద ఆధారపడండి. అట్టి దైవ కార్యమును మనము స్వతంత్రించుకున్నట్లు, ప్రభువా నాకు అపనమ్మిక లేకున్నట్లు నమ్మకము గలవాడిగాను నమ్మకము గలదానిగా నన్ను చేయండి అని మీరు ప్రార్థిస్తే దేవుడు అద్భుతంగా ఈ ఉదయమే మీ దుఃఖ దినాలను ఆయన సమాప్తము చేసి మీ జీవితాలలో ఆయన గొప్ప కార్యాలు ఆయన చేయగలిగిన దేవుడు. అట్టి నమ్మిక విశ్వాసము కలిగి మనందరము కూడా జీవిందాము. అలాగూ జీవించటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ మీరు దీవించండి. ఎవరు ఈ ఉదయము దుఃఖముతో, వేదనతో, నిటూర్పుతో వారు ఉన్నారు, వారి జీవితాల్లో ఉన్న ఆ దుఃఖమును మీరు కొట్టివేసి వారి జీవితాలలో ఉన్నతమైన మీ కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నమ్మదగిన తండ్రి, నిన్ను ఎవరైతే నమ్ముతూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాలలో అతి ఉన్నతమైన మీ కార్యాన్ని జరిగించమని, వారిలో ఉన్న ప్రతి ఒక్క ఆ అభద్రతా భావమును తొలగించి నిత్య రక్షణను మీరు కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఇంకా ఎవరైతే దుఃఖములో వేదనలో ఉన్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకము చేసుకోండి. ఆప్తులను పోగొట్టుకుని, ఆస్తిని పోగొట్టుకుని, ఐశ్వర్యాన్ని పోగొట్టుకుని, జీవితాన్ని పోగొట్టుకుని జీవితంలో దుఃఖముతో వేదనతో నలిగిపోతూ ఉన్నారు. అట్టి వారందరినీ ఈ ఉదయకాలం మీరు విడిపించి విడుదల చేస్తున్న ఆయన వారి జీవితాలలో మునుపెన్నడు లేని సమాధాన సంతోషాలను కలగచేసి మీరే దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేసి మహిమ పొందమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.